తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
నమస్తే, welcome to Manam TV. మనం ఉన్నది మన కోసం, నేను వలి. ప్రస్తుతం లైవ్లో జాయిన్ అయ్యారు జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి అడ్వకేట్ రజనీ గారు. వారితో మాట్లాడదాం. రజనీ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
రజనీ గారు, పోసాని కృష్ణమురళి గారు మరోసారి సంచలన వ్యాఖ్యలు చేశారు. రంగా గారి హత్య ప్రస్తావన మళ్ళీ తీసుకొచ్చారు. చంద్రబాబు గారే రంగా గారిని చంపించారని చెప్పేసి అన్నారు. కాపుల ఓట్లు ఈ కూటమికి పడవు, ఎవరు సిద్ధంగా లేరని చెప్పేసి మాట్లాడారు. ఏమంటారు
సార్? పోసాని గారు ట్రీట్మెంట్ అయిపోయిందండి. ఇంతకీ ఆయన ఏదో ట్రీట్మెంట్ తీసుకుంటున్నట్టు గుర్తు మాకు తెలిసి, మెంటల్ డిజార్డర్తో ట్రీట్మెంట్. ఎప్పుడేం మాట్లాడతారో ఆయనకే తెలియదండి. కట్ షాట్ అంటూ ఏదో సినిమాలో డైలాగులు చెప్పినట్లు కాదు ఈరోజు హత్య రాజకీయ ఉదంతాల గురించి మాట్లాడడం. ఆయన స్టాండ్ ఏంటో తెలుసుకోమనండి. ఆయన ఎవరు ఏ గురించి మాట్లాడుతున్నాడో మాకైతే అర్థం కాలేదండి. ఈ రోజు హత్య రాజకీయాల్లో ముఖ్యంగా వంగవీటి రంగా గారి చావు కారణమైనటువంటి టీడీపీ అంటున్నాడు. సిబిఐ వాళ్ళు నిర్ధారించలేదు. అదే రకంగా ఎక్కడ ఒక చిన్న ఆధారం కూడా లేదండి. ఆయన చనిపోయింది కడప బాంబుల్లో, అవి కడపవి అని చెప్పి కొంతమంది డిఎస్పీలు, సిఐడిలు, సిబిఐలు వీళ్ళందరూ నిర్ధారించినటువంటి తరుణం ఉంది కదా పోలీస్ ఆఫీసర్లు. సో కడప బాంబులు రాజారెడ్డి గారికి తెలియకుండా కడప బాంబు తయారీ ఉండదు, సుట్టకం అంటే సుడతారు చూడండి, ఆ సుట్టకం కూడా ఉండదు. తర్వాత కొనుగోలు అమ్మకాలు కూడా జరగవండి. మరి కడప బాంబులు ఎలా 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 విజయవాడకు వచ్చినాయి? అందులో మా అధినాయకుడు ఉన్నంత మాత్రాన టీడీపీకి వచ్చిన నష్టమేం లేదండి. మా అధినాయకుడు ఒక్కటే కాంగ్రెస్ పార్టీ మొత్తంలో స్ట్రాంగ్ వాయిస్ అండి. ఒక్క స్ట్రాంగ్ వాయిస్ టీడీపీ కుంభస్థలాన్ని ఏం చేయగలుగుతారండి? ఏం చేయలేరు కదా. అంటే అతను చనిపోవడం వల్ల టీడీపీకి వచ్చే లాభమేం లేదండి. అతను చనిపోయాడు, ఇదిగో మన గెలుపు అనడానికి టీడీపీ ఏమి అప్పట్లో కొన ప్రాణంతో లేదండి. అతి కిరాతకమైన బలవంతంగా బలంగా ఉన్న పార్టీ టీడీపీ అండి అప్పట్లో ఎన్టీ రామారావు గారి ప్రభుత్వంలో. సో అంత దారుణమైన స్ట్రాంగ్ గా ఉన్న టీడీపీ పార్టీని రంగా గారిని చంపేస్తే వాళ్ళకి వచ్చే నష్టం ఏంటండి? వాళ్ళకి వచ్చే లాభం ఏంటి అసలు? సో ఎవరికి లాభం అనేది ఆలోచించుకుంటే కాలకేయుడు అంటే బాహుబలిని చంపడానికి కాలకేయుడి వల్ల కాలేకపోయింది, కట్టప్ప వల్ల అయిందండి. అంటే నమ్మకం, నమ్మిన వ్యక్తి మాత్రమే మోసం చేయగలుగుతాడు. నమ్మిన వ్యక్తితో మాత్రమే మనం మోసపోతాం. సప్త సముద్రాలు ఈడినోడు సైడ్ కాలంలో పడిపోయాడు అంటారు చూడండి. ఆ రకంగా ఈ రోజు మా నాయకుడు చనిపోతే పిసిసి అధ్యక్ష పదవి వచ్చింది వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి. ఒక డాక్టర్కి లేనటువంటి ప్రావీణ్యత ఏదైతే జనాదరణ ఒక సైకిల్ షాప్ వాడికి ఎందుకు వచ్చిందమ్మా? అనర్గళమైన గొంతు, నిజాయితీ, పోరాడే పటిమ, ప్రశ్నిస్తాడు. ఎంత పెద్ద బలమైన పార్టీ అయినా టీడీపీని ప్రశ్నిస్తాడు, క్వశ్చన్ చేస్తాడు. ఎన్టీ రామారావు గారు, తారక రామారావు గారు అంటూ అనర్గళమైన స్పీచ్ ఇస్తాడు. అన్ని కులాలని కలుపుకెళ్ళిపోతాడు. ప్రాణాలకు తెగించి కులాల కోసం పోరాడతాడు. బడుగు బలహీన వర్గాల కోసం వెలిసిన పార్టీ అన్న రకంగా ఈ రోజు కాంగ్రెస్ పార్టీని రూపుదాల్చాడు ఆ టైంలో. కానీ ఇతను బతికుండడం వల్ల, చనిపోవడం వల్ల టీడీపీకి లాభాలు నష్టాలు ఏమీ లేవండి. మేము ఎలా మాట్లాడతాం జగన్ గారి ప్రభుత్వం వల్ల, జగన్ గారి ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేస్తా, నేను చనిపోతే పార్టీ ఆగిపోతుందా అండి? నాలాంటి నాయకులు 100 మంది ఉంటారు. కానీ ఒక మనిషి చనిపోవడం వల్ల ఎవరికి లాభం వచ్చిందంటే రాజశేఖర రెడ్డి గారికి. రాజశేఖర రెడ్డి గారి కడప బాంబులు రాజశేఖర రెడ్డి గారి తండ్రి గారు రాజారెడ్డి గారికి తెలియకుండా మా ఊరికి ఎట్లా వచ్చినాయి అమ్మా విజయవాడకి? అదేంటది ఆ టైంలో ఆయన కూడా అక్కడే ఉండొచ్చు కదా, ధర్నాలో ఎందుకు లేడమ్మా? ఒక నెల రోజుల లోపే పిసిసి అధ్యక్ష పదవి వస్తుంది అనగానే కడప బాంబులతో ఎందుకమ్మా మా నాయకుడు చనిపోయారు? వీటన్నిటికి గల ఆంతర్యం ఎవరు మా నాయకుడు చావు కారణమో మా కొద్ది గొప్ప అవగాహన ఉందండి. అయితే మీరు అనుకున్నట్టుగా ఒకవేళ టీడీపీనే అనుకోండి, అరే వంగవీటి రాధా అన్న ఈ రోజుకి బాబు గారు బాగుండాలని, బాబు గారితోనే ఉండాలని ఆయన అంత అంత అభిమానంగా, అంత గౌరవంగా టీడీపీ పార్టీకి కానీ బాబు గారి మంచి కానీ కోరుకునే వ్యక్తి ఈ రోజు రాధాబాబు అండి. రాధాబాబుకి లేని బాధ పోసాని నీకేంటమ్మా, నీకేంటి?
కానీ పోసాని గారు చెప్పేది రజనీ గారు, ఆ రోజుల్లో ఎన్టీఆర్ కంటే మంచి పేరు సంపాదించారంట వంగవీటి రంగా గారు. ఆయనకి ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి జిల్లాల్లో చాలా పేరు వచ్చింది. ఎన్టీఆర్ కంటే గొప్పవాడు అయిపోతున్నాడు, ఎదిగిపోతున్నాడు. ఈ ఉద్దేశంతో చంద్రబాబు గారు ప్లాన్ చేసి చంపించారు ఎదగకుండా ఉండేందుకు అని చెప్పి పోసాని గారు అంటున్నారు. ఏమంటారు?
సార్, నేను పోసాని గారికి చెప్తుంది ఏంటంటే, ఒక వ్యక్తిని హత్య చేయాలంటే హత్య రాజకీయ ఉదంత బ్యాక్గ్రౌండ్ ఉండాల్సిందే. ఒక వ్యక్తిని మర్డర్ చేశాడంటే అతను కుట్ర కోణం కూడా తెలిసి ఉండాల్సిందే. ముఖాలకి రంగులేసుకొని ఈ రోజు రాష్ట్ర రాజకీయాల్లో ఒక వెలుగు వెలిగిన నందమూరి తారక రామారావు గారు ఈ రోజు హత్య రాజకీయాలని ప్రోత్సహించరండి. అదే రకంగా చంద్రబాబు గారు ఒక యూనివర్సిటీలో ఒక ప్రొఫెసర్ గా, లేకపోతే కొన్ని కొన్ని రకాల వర్గాలలో లాగా గతంలోనే అదే కాంగ్రెస్ పార్టీలో ఉన్నారండి చంద్రబాబు గారు. ఉండి తర్వాత ఆయన ఏదైతే భువనేశ్వరి గారిని పెళ్లి చేసుకోవడం తర్వాత ఆయన టీడీపీలోకి వచ్చి పోటీ చేశారు. అప్పట్లో ఆయన అది ఏదో ఒక ఏరియానండి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఉండే ఏరియా, ఆ ఏరియాలో కూడా పోటీ చేసినట్టు నాకు ఐడియా ఉందండి, చంద్రగిరి పరిసర ప్రాంతం. అక్కడి నుంచి ఇక్కడికి వచ్చారండి. అంటే హత్య రాజకీయాలు జరిగినాయి అంటే హత్య ఉదంతాలు ఉండాలి. రాజారెడ్డి గారు ఎంతో మందిని చంపిన బ్యాక్గ్రౌండ్ ఉంది. హత్య రాజకీయాల్లో గండ్ర గొడ్డలి అంటే ఇప్పుడు వాళ్ళ మనవడు తాత వారసత్వాన్ని ఒలికి పుచ్చుకున్నటువంటి ఆ మనవడు వారసత్వం ఎలా ఉందంటే, అప్పట్లో తాతగారు కూడా అంతేనండి. 2000 ఎకరాలు, 200 ఎకరాలు ఆస్తులు కబ్జాలు, భూమాఫియాలు, మనుషులు చంపడాలు, పొడవడాలు, చాలా కార్యక్రమాలు ఉండేయండి. అంటే అటువంటి వారు మాత్రమే చేసే అవకాశం ఉంది. కానీ గతంలో ఏ నేరాలు చేయనివాడు, ఏ హత్యా ఉదంతం లేనివాడు, ముఖాలకి రంగులు వేసుకుని ఒక కృష్ణుడిగా ఒక రాముడిగా అన్ని గెటప్పుల్లో కనువిందు చేసినటువంటి ఆ వ్యక్తి ఎవరిని చంపిన బ్యాక్గ్రౌండ్ లేదండి. ఆయన ఒక కుటుంబం అండి, ఒక పెద్ద వసుదైక కుటుంబం లాగా ఇంతమంది పిల్లలు, వాళ్ళ ఎదుగుదలలు, రాష్ట్ర భవిష్యత్తు, రాష్ట్ర ప్రజల భవిష్యత్తు, 2 రూపాయలకి కిలో బియ్యం అలాంటి పథకాలు జనాల్లో చొచ్చుకునేటువంటి అసలు మహిళలకు ఆయన ఇచ్చిన ప్రాధాన్యత, మహిళల ఆస్తి చట్టం కానీ, మహిళా విశ్వవిద్యాలయం శ్రీ పద్మావతి విశ్వవిద్యాలయం, అటువంటి వ్యక్తికి రాష్ట్రాన్ని ఎలా బాగు చేయాలన్న ఆలోచనే ఉంటది కానీ ఎదుటి వ్యక్తిని చంపాలన్న ఆలోచన ఉండదండి. ఈ కోణం మరొక్కసారి గమనించండి. ఈ రోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తన రాజకీయ కోణానికి అడ్డొస్తున్నారని వివేకానంద రెడ్డి గారిని గండ్రగొడ్డలితో చంపడానికి గల కారణాలలో ఈయన పాత్ర ఉంది అని మీరు నేను కాదండి, సిబిఐ నిర్ధారించింది. అప్పట్లో వివేకానంద రెడ్డి ఏం చేస్తాడండి అంటే, వివేకానంద రెడ్డి అంటే ఆయన ఉండగా ఇతని ఎదుగుదల కనపడదు. చంద్రబాబు గారిని చంపకూడదండి, వివేకానంద రెడ్డి గారిని చంపేస్తే ఇతని ఎదుగుదల వచ్చేస్తుంది, ఆయన ఎలా అయినా ఎదుర్కొంటాడు. ఇది రాజకీయ ఎత్తుగడ. ఈ రోజు రాజశేఖర రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారిను, నందమూరి తారక రామారావు గారిను చంపల. రాజశేఖర రెడ్డి గారు ఆయన ఎదుగుదలకి అడ్డుపడుతున్న వ్యక్తి, ఆయన్ని మించి ఎదుగుతున్నటువంటి వ్యక్తి వంగవీటి రంగా గారిని చంపేస్తే పిసిసి అధ్యక్ష పదవిలో ఈయన వచ్చేసే అవకాశం ఉంది. అప్పుడు ఈయన నందమూరి తారక రామారావు గారిని, చంద్రబాబు గారిని ఎదుర్కొంటాడు. ఇప్పుడు అదే కోణంతో తాత వారసత్వంతో కొలికి పుచ్చుకున్న మనవడు గంటగొడ్డలతో వివేకానంద రెడ్డి గారిని చంపడం వల్ల ఇతను డైరెక్ట్ గా చంద్రబాబు గారిని ఎదుర్కొంటున్నారు. చంద్రబాబు గారిని ఎదుర్కొని ఓడించడంలో తనకి ఏమన్నా అడ్డుపడతాడేమో వివేకానంద రెడ్డి గారిని పక్కకు తీశాడు. సో ఇదే సేమ్ స్టోరీ మళ్ళీ రిపీట్ అవ్వలేదండి. ఈ రోజు వివేకానంద రెడ్డి గారిని చంపాల్సిన అవసరం బాబు గారికే ఉంది. ఆ రోజు వంగవీటి రంగా గారిని చంపాల్సిన అవసరం నందమూరి తారక రామారావు గారికి, చంద్రబాబు గారికి ఏముందంటే ఏం ఉండదండి. ఇది రాజకీయం అంతా రాజారెడ్డి రాజకీయ హత్య ఉదంత కడప బాంబులండి. సో ఆ రోజు ఎలా జరిగిందో కడప బాంబుతో, కొడవలి వేట్లతో ఇదే ఘటన మళ్ళీ రిపీట్ అన్నట్టుగా మళ్ళీ 87 ఘటన రిపీట్ అయిన తరుణం వస్తుంది.
ఓకే. ఇంకొకటి రజనీ గారు, పవన్ కళ్యాణ్ గారు పార్టీ పెట్టారు, నేనే ముఖ్యమంత్రి అని చెప్పేసి ఆయన ప్రకటించుకున్నారట. పవన్ కళ్యాణ్ గారు భవిష్యత్తు నేనే అని చెప్పేస్తున్నారట. ఇక మా కాపుల్లో నుంచి మహానాయకుడు ఉద్భవించాడని చెప్పి కాపులందరూ భావించారంట, ఆయన వెనకాల నడిచారు. ఇప్పుడు 24 సీట్లకు ఒప్పేసుకుని నాకు అంత సీన్ లేదు, ముఖ్యమంత్రి చంద్రబాబు గారు మీరే అని చెప్పేసి వాళ్ళ కాళ్ళ దగ్గరికి వెళ్ళారంట. కాపు ఎవరైనా సరే ఆత్మాభిమానం ఉన్నవాళ్ళు ఎవరూ కూడా పవన్ కళ్యాణ్కి ఈ కూటమికి ఓటేయద్దు అని చెప్పేసి పోసాని గారు పిలుపునిచ్చారు.
సరే, పోసాని గారు పిచ్చ మాటలు ఎవరు వినరు. కానీ ఇంకోటి ఏంటంటే ఇది కాపుల పార్టీ కాదు. ఆయన్ని ప్రశ్నించేది దళితుడు, మైనారిటీలు, అన్ని కులాల వాళ్ళు ప్రశ్నించవచ్చు. వారెవరు ప్రశ్నించినప్పుడు కాపులు మాత్రమే ఎందుకు చించుకుంటున్నారు? ఎవరి పోసాని? మా కాపోడా, మా కులపోడా, లేకపోతే మా జనసేన పార్టీ కూడా, లేకపోతే మా పార్టీ జెండా పట్టుకున్నోడా? ఎవడురా నువ్వు సలహా ఇవ్వనికి? ఎవడురా నువ్వు? నువ్వు హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకో, అవసరమైతే వైసీపీ పార్టీకి సలహాలు ఇవ్వు, చచ్చు మాటలు మాట్లాడకు. అధినాయకుడు తనను తాను తగ్గించుకుని రాష్ట్ర పురోగతికి పాటుపడుతున్నాడు, రాష్ట్ర అభివృద్ధిని కాంక్షిస్తున్నాడు, రాష్ట్ర విస్తృత స్థాయి ప్రయోజనాల కోసం 24 సీట్లకే పరిమితం అయ్యాడు. మూడే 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 అన్నటువంటి వామనమూర్తి మూడో అడుగులో బలిచక్రవర్తిని అధపాతాళానికి తొక్కినట్టు 24 సీట్లలో మేము ఉన్నప్పటికీ 175 నియోజకవర్గాల్లో మా ప్రాధాన్యత కీలకంగా ఉంటుంది. స్థానిక ఎన్నికలలో మాకు 30% పైన అవకాశాలు 100% ఉంటాయి. మేము రాజకీయంగా ఎదగడానికి టైం పట్టొచ్చు, కానీ ఎదగడం పక్కా. ఇప్పుడు ప్రస్తుతం తీసుకున్న నిర్ణయం రాష్ట్ర భవిష్యత్తు కోసం మా అధినాయకుడు తీసుకున్న నిర్ణయానికి మేము కట్టుబడి ఉంటాం. 24 ఉంటే తక్కువని, లేకపోతే ఎక్కువ సీట్లు ఉంటే ఎక్కువని ఏముండదన్న, ఐదుగురే ఉంటారు పంచపాండవులు. 101 పైన ఉన్నటువంటి కురుక్షేత్రంలో కౌరవులు మొత్తం ఎత్తి బయటేలా ఏమన్నా ఎంతమంది వచ్చారని కాదన్న, బుల్లెట్ దిగిందా లేదా అని. సో ఈ పోసాని గారిని ఎందుకు తెర మీదకి తెస్తున్నారో మాకు అర్థం కావట్లేదండి. కేఏ పాల్ గారి మాటలాగా ఉంటాయి అని కూడా ఎప్పుడేం మాట్లాడతాడో ఆయనకే తెలియదు. ఆయన మంచి ట్రీట్మెంట్ తీసుకొని ఎవరికైనా చూపించండి రా బాబు అనేటటువంటి పరిస్థితిలో ఉన్నారండి.
Okay
కాపులేమి పార్టీకి సలహా ఇవ్వాల్సిన పని లేదు. పెద్దన్న పాత్ర పోషించి అన్నయ్య అధినాయకుడు తీసుకున్న నిర్ణయానికి దయచేసి కట్టుబడి పనిచేయండి. ఎందుకంటే మన అన్నని వివేకానంద రెడ్డి గారి కూతురు ఇలాంటి అన్న నాకు లేకపోయాడేంటా అని బాధపడినటువంటి పరిస్థితి. ఈ రోజు మన అన్న మనతో ఉంటే అన్న వచ్చే ఆశ వచ్చే అనే పాట వస్తే మా కంటమటి నీరు వచ్చేస్తుందండి. నిజంగా ఆశ అంటే మా ప్రాణం లేచి వస్తుందండి. ఆయన ఏ నిర్ణయం తీసుకున్నా మేమందరం కట్టుబడి ఉంటాం.
okay,
ఎవరైతే తనను తాను తగ్గించుకునుదురో వారు మాత్రమే హెచ్చింపబడతారు అనేటటువంటి బైబుల్ సూక్తిని మరొక్కసారి పోసాని గారికి, మరొక్కసారి గౌరవ జగన్మోహన్ రెడ్డి గారికి గుర్తు చేస్తున్నామండి.
yeah, thank you very much Rajani గారు.
నమస్తే.